పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకామభివిద్యా చ అభివాద్య చ మహీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంతవేదినే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీకామకోటిపీఠప్రభవః శ్రీచంద్రశేఖరయతీంద్రాः సర్వమతభక్తవందిత చరణాబ్జాః జ్ఞానదాశ్చ విజయంతే. నకారాది క్షకారాంత వర్ణావయవశాలిని వీణాపుస్తకహస్తావ్యాత్ ప్రణో దేవీ సరస్వతి. యా వర్ణపదవాక్యార్థ గద్యపద్యస్వరూపిణి వాచి నర్తయతు క్షిప్రం మేధాం దేవీ సరస్వతి. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. యః పిబన్ సతతం రామచరిత అమృతసాగరం అతృప్తస్తం మునిం వందే ప్రాచేతసమకల్మషం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలా రత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీశమక్షహంతారం వందే లంకా భయంకరం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచేతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరవ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. రామం రామానుజం సీతాం భరతం భరతానుజం సుగ్రీవం వాయుసీన్ వాయుసూనం చ ప్రణమామి పునః పునః. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. శ్రీమద్రామాయణీ గంగా పునాతి భువనత్రయం వాల్మీకి గిరిసంభూత రామాంభోనిధి సంగతా. శ్రీమద్రామాయణీ గంగా పునాతి భువనత్రయం వాల్మీకేర్మునిసింహస్య కవితా వనచారిణః శృణ్వన్ రామకథానాదం కోనయాతి పరాంగతిం.
శతభరణద్రంగీయమానాత్మే మాతర్మే దేహబుద్ధిమం సరిస్వామి భువనేశ్వరి పాహి మాం భువనేశ్వరి పాహి మాం భువనేశ్వరి. రామసుగ్రీవుల మైత్రి ఏర్పడింది. వాలిని సంహారం చేశారు. వాలి అడిగినటువంటి ప్రశ్నలన్నింటికీ కూడా రామచంద్రమూర్తి ధర్మబద్ధమైన సమాధానాలు చెప్పారు. వాలి హేతురూపంగా మాట్లాడారు. దానికి ధర్మం తెలియలేదు. తనకు తెలిసిందే ధర్మం అనుకొని దానికి విరుద్ధంగా చేసింది అధర్మం అనుకొని అనేక రకములుగా మాట్లాడారు. చెట్టు చాటు నుంచి కొట్టి చంపేశావయ్యా, ఇది వీరలక్షణమా అని అన్నారు. దానికి సమాధానం చెప్పారు. క్షత్రియులు ఎప్పుడైనా క్రూరమృగాల్ని దుష్టమృగాల్ని వేటాడేటప్పుడు చెట్టు చాటు నుంచి కొట్టడం పరిపాటి. అది దోషము, అది భీరుత్వానికి కారణము కాదు. అందుచేత నీవన్న మాట అది సరి అయినటువంటిది కాదు. అది కాకుండగా నీ సోదరుడైనటువంటి సుగ్రీవునకు నేను వాగ్దానం చేశా, నీకు రాజ్యం ఎలాగైనా ఇప్పిస్తాను, నీ సోదరునితో యుద్ధం చేసి గెలుస్తాను అన్నా. నేను అన్నమాట మీద అతను నాకు మిత్రుడైనందుకు అతనికి నేను ఆ సహాయం చేశాను. ఇంకొకటి, నువ్వు చేసింది తప్పు. జీవించి ఉండంగా నీ సోదరుని యొక్క భార్యని నీకు కూతురు వంటిదవుతుంది. స్నుష, శిష్యుని భార్య, కోడలు వీళ్ళందరూ కూడా కూతుళ్ళతో సమానం. అలాంటి ఆ అమ్మాయిని నువ్వు స్వాధీనం చేసుకున్నావు. నీవు అడగవచ్చు, నేను చనిపోయాననుకొని సుగ్రీవుడు దుందుభితో యుద్ధం చేస్తున్నప్పుడు వాడు రాయి అడ్డు పెట్టేసి చనిపోయాననుకొని వాడు నా భార్యతో ఉండలేదా అని. అంటే అతను నువ్వు అన్న సమయం వరకు నిరీక్షించాడు. రాకపోయేసరికి ఆ దుందుభి యొక్క మాయ ఏదైతే ఉందో ఆ మాయ చేత మాయావి అనేటువంటి వాడితో యుద్ధం చేసినప్పుడు ఆ మాయ చేత నువ్వు చనిపోయినట్లు అతను గెలిచినట్టు ఒక ఆ రాక్షసుల యొక్క విజయనాదాలన్నీ విని భయపడి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆమెను మీ నీ భార్యను అతని దగ్గరకు తీసుకున్నాడు. అయితే అది సందిగ్ధము. నువ్వు చేసింది నిశ్చయంగా అతను ఉండంగానే అతన్ని కొట్టి అతని భార్యని బలాత్కారంగా లాక్కొని వెళ్ళావు. ఇది తప్పు నువ్వు చేసింది. ఇది కాకుండా నా రాజ్యంలో నాదే పెత్తనం అనుకుంటావేమో, ఇది నీ రాజ్యం కాదు. ఈ యావత్ భూమండలము కూడా ఇక్ష్వాకు వంశస్థుల యొక్క పరిపాలనలో ఉన్నది. మిగిలిన రాజులందరూ కూడా, మిగిలిన ఖండమండలాధిపతులంతా కూడా ఈ ఇక్ష్వాకు వంశస్థుల యొక్క మార్గాన్ని అనుసరించాలే కానీ తద్భిన్నంగా ధర్మవిరుద్ధంగా ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకునే పని ఉండదు. అందుచేత వనరాజ్యమైన, భవనరాజ్యమైన, నగర రాజ్యమైనా సరే అన్నిటి మీద హక్కుదారుడు నా సోదరుడు భరతుడు. ఆ భరతుని యొక్క మార్గాన్ని అనుసరించేటటువంటి మార్గంలోనే ఉన్నాను నేను. అందుచేత నేను ఈ వనరాజ్యంలో ఏదైనా అకృత్యం జరిగితే దాన్ని ఉపేక్షించవలసినటువంటి పని లేదు. నువ్వు చేసినది తప్పు. ఆమెను అతన్ని కొట్టి వెళ్ వెళ్ళగొట్టి అతని భార్యను చెరబట్టి ఈ రకంగా చేశావే, నిన్ను శిక్షించడం తప్పు లేదు సుమా అని ఇవన్నీ కూడా ఆయన సహేతుకంగా ధర్మశాస్త్ర పద్ధతిని బట్టి నీవనుకుంటున్నావు వాలి, నువ్వు చేసింది సత్యమని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఎంత పొరపాటో నువ్వు గ్రహించు అని చెప్పి ఇదంతా ఉపదేశం చేశారు. చేసిన తర్వాత వాలి మన్నించమని, తన కొడుకుని కాస్త రక్షించమని, ఆ జాగ్రత్తగా చూడమని సుగ్రీవుడితో చెప్పాడు. నీకు నాయన, నువ్వు ఆ కుమారుణ్ణి జాగ్రత్తగా చూడవలసింది అన్నారు. తారను జాగ్రత్తగా చూడవలసింది అని కూడా చెప్పారు. ఈ విధంగా చెప్పి అతను దేహత్యాగం చేశారు. ఆ తర్వాత తార అంగదుడు ఇద్దరూ కూడాను ఆయన సన్నిధిలోనే ఉన్నారు. రామచంద్రమూర్తి అనుగ్రహాన్ని పొంది సుగ్రీవుని యొక్క సన్నిధిలో ఉన్నారు. సుగ్రీవుడు ఎప్పుడూ కూడా అతిగా ప్రవర్తించే పని లేదు. సుగ్రీవుని పైన రామచంద్రమూర్తి ఉన్నారు. వాలికి ఎటువంటి హెచ్చరిక చేసి అతనికి ఉపదేశం చేసి పంపించారో అదే రీతిగా ధర్మాన్ని తెలుసుకొని పశ్చాత్తాపపడి ఈ రకంగా నా చేతిలో చనిపోయినటువంటి నీకు నేను చేసింది తప్పని తెలిసిన తర్వాత నువ్వు ధర్మచింతన చేస్తూ వెళతావే, ఇది నీకు స్వర్గాన్ని కలిగిస్తుంది నాయనా అని వాలితో చెప్పారు. ఆ తర్వాత సుగ్రీవుడు రామచంద్రమూర్తి చెప్పినటువంటి మాటలు దగ్గరగా విన్నారు. అందుకోసం ఆయనకు కూడా ఇది ఒక హెచ్చరిక, జాగరూకతగా ఉండాలి అనేది. ఈ విధంగా అయిన తర్వాత అప్పుడు వర్ష వర్షకాలం వస్తున్నది. వర్ష ఋతువు రెండు మాసాలు ఉన్నది. రెండు మాసాల్లో వర్ష ఋతువులో ఈ యుద్ధానికి కానీ సీతాన్వేషణకు కానీ ఇది ఏమాత్రం అనుకూలమైన సమయం కాదు అని తెలిసి ఈ ప్రహర్షణ పర్వతం మీదకి రామచంద్రమూర్తి వెళ్ళారు. కిష్కింధ రాజ్యంలోకి ప్రవేశించలేదు. అందుచేత ఆయన ప్రహర్షణగిరి దగ్గర ఉండి సీతాస్మరణ చేస్తూ లక్ష్మణస్వామితో మాట్లాడుతూ ఉన్నారు. కొంతకాలం అయిపోయింది. వర్ష ఋతువు వెళ్ళి శరదృతువు వచ్చింది. శరదృతువు వచ్చేసరికి నిర్మలంగా ఉంది. ఆయన నిర్మలంగా ఎప్పుడైతే ఉందో ఇంకా సుగ్రీవుడు తనంతట తానుగా వెంటనే బయలుదేరి రావాలి. రాకపోయేసరికి లక్ష్మణస్వామి అన్నారు, రామచంద్రమూర్తి లక్ష్మణస్వామితోటి, నాయనా చూచావా, శరదృతువు వచ్చింది, సుగ్రీవుని యొక్క ఒక హాసం వినిపిస్తూ ఉన్నది. ఇలాంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్న వాతావరణం అర్థం చేసుకొని యువతలు నిలబడ్డారు. అంగదుడు గ్రహించాడు. తర్వాత తెలిసింది ఆయన వచ్చారనేది ఆంజనేయ స్వామి వారు కూడా తెలియజెప్పారు, మీరు వెంటనే చెయ్యండి ఈ పనిని. అలాగే తప్పకుండా చేస్తానని కబురు పెట్టారు. తన పనిలో మళ్ళా సుగ్రీవుడు ఉన్నాడు. అప్పుడు ఎప్పుడైతే లక్ష్మణస్వామి వచ్చారని తెలిసిందో భయపడ్డాడు. భయపడి తాను వెంటనే ఎదురేగితే లక్ష్మణస్వామి ఏమంటారో ఏం చేస్తారో అని భయపడి మొదట అంగదుణ్ణి పంపించారు. అంగదుణ్ణి పంపించి తర్వాత తారను పంపించారు. ఇది ప్రాహుణిక న్యాయమని ఒక న్యాయం ఉంది. అంటే మన ఇంటికి ఎవరన్నా ఒక అతిథి వచ్చారనుకోండి, ఒక పెద్ద ఆయన వచ్చారనుకోండి, మన ఇంట్లో ఏదో చిన్న పామో తేలో పడి ఉందనుకోండి, ఆ పడి ఉంటే అది మనం భయపడుతూ ఉంటాం, అయ్యో పాము వచ్చింది, పాము వచ్చింది, పాము వచ్చింది అని. ఆ అతిథిగా వచ్చిన ఆయన ఉంటాడుగా, ఏం పర్వాలేదమ్మా అన్నాడు అనుకోండి. ఆ పర్వాలేదమ్మా అన్నందుకు చూడండి బాబాయ్ గారు నాకు చాలా భయం, ఇదిగోండి దీంతో కొట్టండి అని ఆ కర్ర ఇచ్చింది. కర్ర ఇస్తే కర్ర పెట్టి ఆయన కొడతాడు. కొడితే చచ్చిందా చచ్చింది, కాటు వేసిందా ఈయన పోతాడు, మనకేం నష్టం లేదు. ఇదనమాట ప్రాహుణిక న్యాయం అంటుంటారు అన్నమాట. అలాగా అంగదుణ్ణి పంపించి నాయన లక్ష్మణస్వామి దగ్గరికి వెళ్ళు అని పంపించి ఆ తర్వాత తారను పంపిస్తున్నారు. లక్ష్మణస్వామి కోపం వస్తే అంగదుణ్ణి తిట్టాలి, తారను తిట్టాలి. ఆ తర్వాత వచ్చి అయ్యా క్షమాపణ అని అంటే కొద్దిగా తగ్గిపోతుంది అనుకుంటారేమో. అలాంటి వాడు కాదు. ఎంతటి వాళ్ళు ఎంతటి వాళ్ళు స్త్రీకి లోలులైపోతుంటారు. అందులో.